నీవే కావా రఘురామ, నీవే కావా రఘురామ, ఏ పరురాలోల శ్రీరామ, శ్రిత జన పాల రఘురామ, ఏ పరురాలోల.
మైక్ పిల్లని లేపించారు. అమ్మింది వస్తాను, మైక్ అమ్మింది వస్తాను. ఆ పిల్లని లేపించారు, అని తెలుస్తుంది.
స్వామి శ్రీరామచంద్ర, మమ్ము ఎల్లవేలుపు
బేస్ ఎక్కువైంది, బేస్ ఎక్కువైంది.
కాపాడి రక్షించే భారము నీదే కదా స్వామి. శ్రీ గౌరి శ్రీ గౌరియే, శివుని శిరమందు ఏ గంగా చిందులు వేసిన శ్రీ గౌరి శ్రీ గౌరియే, శివుని శిరమందు ఏ గంగా చిందులు వేసిన శ్రీ గౌరి శ్రీ గౌరియే. సతిగా తన మేను చాలించి పార్వతిగా మరు జన్మ ధరించి, సతిగా తన మేను చాలించి పార్వతిగా మరు జన్మ ధరించి, పరమేశ్వరునికై తపించి పరమేశ్వరునికై తపించి ఆహారమేను సదమై పరమశించిన, ఆహారమేను సదమై పరమశించిన శ్రీ గౌరీ శ్రీ గౌరీ శివుని శిరమందు ఏకంగా చేతులు వేసిన శ్రీ గౌరి శ్రీ గౌరియే. నగ కన్యగా తాను తెలియ నగ కన్యగా తాను తెలియసిన జగదౌపహైనది హైమవతి సురలోకమున తాను ప్రభయేసిన సురలోకమున తాను ప్రభయేసిన సరళాత్మ అయినది మందాకిని. ఒదిగి ఒదిగి పది పదములందు నివసించుచుండె గౌరీ. ఎగిరి ఎగిరి పది సిరును నూకి నటించుచుండ గంగా. ఒదిగి ఒదిగి పద పదములందు నివసించుచుండ గౌరీ. ఎగిరి ఎగిరి పది సిరును దూకి నటించుచుండ గంగా. సరళాత్మమూర్తి గౌరీ తన శైలమూర్తి గంగా. భువనార్థమైన కైపాతమైన సతి ఎరుకని ముతి ఎరుకని నిజమిది శ్రీ గౌరి శ్రీ గౌరి. శివుని శిరమందు ఏకంగా చిందులు వేసిన శ్రీ గౌరి శ్రీ గౌరియే. ఇది ఏమిటి స్వామి, ఇలా మౌనంగా ఉన్నావు? కారణం ఏమిటి? మృగయాగముచే అలసి ఉన్నావా? ఈ మౌనం ఎందుకు స్వామి? నీ ముఖం ఇలా వాడిపోయిన కారణం ఏమిటి నాథ?
దేవి శాంతమతి, నేను ఏమని విన్నవింతును?
నాథ, అది ఏమిటో విన్నవించండి స్వామి.
దేవి, ఆ సదృశ్య రాజవంశమున దేవి,
నాథ, నాథ,
ఆ సదృశ్య రాజవంశమున జన్మించితి, ధర్మ మార్గమున వసుధను ఇంతవరకు పరిపాలన చేసితి. చక్రవర్తినై దశరథ రామ పావన నామ మధురాక్షర సేవకుండునై అసలితిని గాని ఇంతటి ప్రమాదమునే నెలసగలేదు కోమలి. ఆ
ఏమి జరిగిందో విన్నవించండి నాథ.
ప్రేయసి, దైవము ప్రేయసి, దైవము మన ఎడ పగబోరినప్పుడు ప్రమాదము కాక మరి ఏమి కలదు దేవి, మరి ఏమి కలదు?
నాథ, ఏమిటి దైవము మన పైన పగబూనినదా? ఇదేమిటి స్వామి? ఎల్లప్పుడూ ఆ శ్రీరామచంద్రుడు ధ్యానము చేసేవారు, మనకి ఏ ఆపద వస్తున్నది స్వామి? నాథ చూడు, రామనామ సుధా మధురాతి మధురా పావన తర సేవ జీవన పటంచో. సంత సంపున మనసారా చింత చేయునట్టి భక్త వరలకిల ఆనే కలదే. ఆ ఆ ఆ నాథ.
దేవి, భక్త రక్షణ దీక్ష పరతంత్రుడైన శ్రీరామచంద్రుడు మనము ఎల్లప్పుడూ కాపాడగలడు. కాని చూడు దేవి, ఏమున్నది?
అవును నాథ,
సరయూ నదీ తీరమున మృగయాసమున విశ్రమించవచ్చును కదా అని మునుల ఆశ్రమము చేరుతుంది. అక్కడ ఓప్రదముగా వశిష్ఠ మునేతుడు కనిపింపగా వారికి ప్రణామములు చేసి,
తప్పేమున్నది స్వామి,
వెనుతిరిగి చూతును కదా, విశ్వామిత్రుడు దర్శన భాగ్యము కలిగింది. అతనికి భక్తి వినుడనై నమస్కరించింది. అంతే దేవి, అది ప్రళయమో విలయమో చెప్పలేను దేవి, చెప్పలేను.
ఏమి జరిగింది స్వామి? ప్రళయమా?
ఆ కౌశికుడు రోషానేత్రుడై తాను అవమానం పొందినట్లు భావించి తన కోపాగ్నిలో నిన్ను భస్మమరపుకున్న నా పేరు విశ్వామిత్రుడే కాడు వారి కోపాగ్రేకుడైన దేవి.
అయ్యో శ్రీరామచంద్ర స్వామి, నా పతి నిరపరాధి కదా, నా పతి ఏ అపకారము చేశాడని ఇంత ఆజ్ఞ స్వామి. మమ్మల్ని రక్షించే భారము నీదే కదా. ఇక ఏమి జరుగునో ఏమో కదా నాత, ఏ మగునో ఇక మా బ్రతుకు, ఏ మగునో ఇక మా బ్రతుకు, ఏ మగునో ఏ మగునో ఏ మగునో. ఆ ఆ
ఎంత మాత్రమో చింతించవద్దు దేవి.
శ్రీరామచంద్ర రక్షించు స్వామి, రక్షించు. సాంద్ర నిలయమున గంగా నిలయము, సాంద్ర నిలయమున గంగా నిలయము, దాటలేదు సుఖ సాగరము, దాటలేదు సుఖ సాగరము. ఏ మగునో ఇక మా బ్రతుకు, ఏ మగునో ఏ మగునో ఏ మగునో.
దేవి శాంతమతి, ఎంత మాత్రమో చింతించవద్దు దేవి.
మా బ్రతికే బరువాయన ఏకాంత శిల్ప అమర జీవి విషాద కాదా, పాలించరావా ఓ దేవా, పాలించరావా ఓ దేవా, ఓ లాలించరావా ఓ దేవా. ఏ మగునో ఇక మా బ్రతుకు, ఏ మగునో ఏ మగునో ఏ మగునో. ఆ ఆ ఎప్పటికీ ఆపదొచ్చి పడునో కదా, ఒక్కటి తెలియకున్నది కదా స్వామి.
దేవి శాంతమతి,
నాత,
ఆ శ్రీరామచంద్రుడు మనని ఎల్లప్పుడూ కాపాడగలడు. కానీ దీనులను కాపాడుటకు దేవుడే ఉన్నాడు. దేవుణ్ణి నమ్మిన వాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము వేదన కోసనం పరమాత్ముని సన్నిధికి రావే మనసా. రావా శ్రీరామ, రావా శ్రీరామ, దీనులను కాపాడ రావా శ్రీరామ, రావా శ్రీరామ, రావా శ్రీరామ, దీనులను కాపాడ రావా శ్రీరామ. మా పాలిట విలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూసి కన్నులలో కదిలేవయ్యా. మా పాలిట విలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూసి కన్నులలో కదిలేవయ్యా. పేదల మరలాలి విభుడవు నీవే, కోరిన కోర్కెలు తీర్చే భగవంతుడవే. నీవే శ్రీరామ, నీవే శ్రీరామ, నీవే శ్రీరామ. రామ శ్రీరామ, రామ శ్రీరామ, దీనులను కాపాడ రామ శ్రీరామ, రామ శ్రీరామ.